ప్రస్తావించావా నువ్వు జీవుడైపోతావు. ప్రస్తావించలేదు కదా, దేవుడికి కూడా దేవుడు అవుతావు నువ్వు.
నా వ్యక్తి యొక్క ప్రదర్శన ఏదైతే ఉందో అది నాకు తెలుస్తుంది స్వామి. అది నేను ప్రవర్తించే ప్రవర్తనలో నా యొక్క గొప్ప కోరుకోవాలని, నన్ను గుర్తించాలని, ఇది నేనే చెప్పాను అని ప్రతి దాంట్లోనూ గుర్తింపు అనేది కోరుకుంటుంది స్వామి. ఇది నాకు అడ్డు కదా, ఇది వద్దు, ఇదే నాకు అడ్డు అని కూడా తెలుస్తుంది స్వామి. కానీ ఎక్కువ వ్యక్తి యొక్క ప్రదర్శనే కొనసాగుతుంది స్వామి. నా వ్యక్తి యొక్క ప్రదర్శన కొనసాగకుండా నేను నా జీవనం ఎలా కొనసాగాలో తెలియపరచండి స్వామి.
ఇక్కడ రెండు అంశాలు మీరు చాలా సమృద్ధిగా అర్థం చేసుకోవాలి. రెండు అంశాల గురించి. ఒకటేంటంటే, నేను తరచూ చెప్పే మాట ఇది, మీకు ఏం కావాలి, దానికోసం మీరు ఎలా జీవించాలి. ఇవి రెండే రెండు అంశాలు, మిగతా విషయాలన్నీ అప్రస్తుతాలు. ఒకటేంటి, మీకు ఏం కావాలి, రెండోది ఏంటి, దానికోసం మీరు ఎలా జీవించాలి. మీరేమంటున్నారంటే వ్యక్తి తాలూకు ఆ ప్రదర్శన అంటే వ్యక్తిత్వము, అంటే స్వభావము, అంటే వికారము, ఈ విషయాలన్నీ తెలుస్తున్నాయి నాకు. తెలిసినప్పటికీ కూడా నేను నేనుగా ఉండలేకపోతున్నాను. అంటే నిరంతరము మీ తదేకమైన స్పృహతో మీరు జీవించాలనుకున్నప్పుడు, నిరంతరము మీ తదేకమైన స్పృహతో మీరు తొలతోగాలనుకున్నప్పుడు మీరు ఎలా ఉండాలంటే నిరంతరము స్పృహ కలిగి ఉండాలి. ఇదొక్కటే మార్గం.
మీ వ్యక్తిత్వం మీకు తెలుస్తుంది, మీ వ్యక్తిత్వ పోకడ మీకు తెలుస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మనం ఇంకా వ్యక్తిత్వాన్నే ఆశ్రయించుకుని ఉన్నామని. ఇది మీకు అర్థమవుతుందా?
అర్థం.
మనం ఇంకా ఎలా ఉన్నాం?
వ్యక్తిత్వాన్ని ఆశ్రయించుకుని.
వ్యక్తిత్వాన్ని ఆశ్రయించుకునే ఉన్నాం మనం. మీరు ఎప్పుడైతే మీ హృదయానికి బాగా చేరువవుతారో, మీరు ఎప్పుడైతే మీ అంతరంగంలో సేద తీరడం అనేటువంటి ఆ విషయానికి మొట్టమొదటి ప్రాధాన్యతనిస్తారో, మీరు మీకు మీరు బాగా దగ్గరగా ఉంటారు. ఇప్పుడు చూడండి, గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీకు ఏమైనా వ్యక్తిత్వం ఉందా?
లేదు స్వామి.
లేదు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు వ్యక్తిత్వం ఎందుకు లేదు అంటే వ్యక్తిత్వం అంతా కూడా మీ అంతరంగంలో పూర్తిగా నిమజ్జనం అయిపోయింది. అంటే అక్కడ ఎలా ఉన్నారు? మీరైనటువంటి స్పృహ ఏదైతే ఉన్నదో మీ వ్యక్తిత్వం అంతా కూడా స్పృహలోకి అంతర్ధానం అయిపోయింది. అంటే మీరు మీ నిజస్థితి కలిగి ఉన్నారు అక్కడంతే. మీరేమంటారంటే అక్కడ నాకు అనుభవం లేదు కదా అంటారు. మీకు వ్యక్తి ఉంటే అనుభవం ఉంటాడు, అక్కడ వ్యక్తి లేదు కాబట్టి ఏ అనుభవం లేదు అక్కడ. పూర్తిగా మీ నిజస్థితితో మమేకమైపోయి ఉన్నారు మీరు. మీ నిజస్థితిలోనే మీరున్నారు అక్కడ. అంటే మీకు మీరు దగ్గరగా ఉన్నప్పుడు, మీ లోపలికి మీరు పూర్తిగా ఇమిడిపోయినప్పుడు మీకు ఏ అనుభవాలు కానీ ఏ అనుభూతులు కానీ ఏమీ ఉండవన్నమాట. మీకు వ్యక్తి లేదా వ్యక్తిత్వము లేదా సృష్టి లేదా స్వభావము, వాటెవర్ it may be, ఏదైనా కానివ్వండి, ఏదైనా మీకు తెలుస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే మీరు మీరుగా కాకుండా మీరు ఇంకొకరుగా ఉన్నారన్నమాట. మీరు ఎప్పుడు నిద్రని బాగా ఉపమానంగా తీసుకోండి. మీరు నిద్రపోయినప్పుడు మీకేమన్నా అనుభవాలు కానీ అనుభూతులు కానీ ఏమన్నా ఉన్నాయా? డ్రీమ్ స్టేట్ తీసి పక్కన పెట్టండి,
లేదు స్వామి.
ఏమీ లేవు. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీకు మీరు బాగా దగ్గరగా ఉన్నారు, మీ నిజస్థితి కలిగి ఉన్నారు. అప్పుడు పరాయి ధ్యాస ఏమన్నా ఉందా?
లేదు స్వామి.
లేదు. మెలకువలో మీకు వ్యక్తిత్వం తెలుస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే మీరు మీరుగా కాకుండా మీరు ఇంకొకటిగా ఉన్నారన్నమాట. అయితే మీరు దాని నుంచి వైదొలిగిపోవాలనుకుంటున్నారు.
మళ్ళీ దాని గురించి ఆలోచిస్తున్నారు, దానికోసం ప్రయత్నం మొదలు పెడుతున్నారు, దానికోసం సలహాలు తీసుకుంటున్నారు, సంప్రదింపులు తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు మీరుగా ఉండడం మర్చిపోతున్నారు అంటున్నాను నేను. అది గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీరు మీరుగా ఉన్నప్పుడు మీకు ఇతరమైన ధ్యాస ఏమన్నా ఉందా? లేదు అసలు. ఇక్కడ మీకు మీ వ్యక్తిత్వము, మీ స్వభావము అది మీకు కనిపిస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? మీరు వ్యక్తిత్వంతో స్వభావంతో ఉంటూ దాన్ని తొలగించుకోవాలనుకుంటున్నారు. ఏకైక పరిష్కారం ఏమంటే మీకు మీరు చేరువవడమే. అన్ని ప్రశ్నలకి ఒకటే సమాధానం. సంపూర్ణంగా హృదయపు ఆ పరిపూర్ణమైన ఆవరణలోనికి పూర్తిగా మీరు చొచ్చుకుని పోవడమే. వేరు మార్గం లేదంటున్నాను. మీరు ప్రశ్నించవచ్చు, నేను సమాధానం చెప్పచ్చు, కానీ అది కేవలము కొన్ని నిమిషాలకు లేదా కొన్ని గంటలకు కొన్ని రోజుల వరకు మాత్రమే కొంత సమన్వయ యుద్ధాన్ని మీరు చేసుకుని కొంత పరిణితిని సాధించగలుగుతారు. తర్వాత మళ్ళీ దాన్ని జ్ఞప్తి మరుపుల మధ్య పెట్టి అనుసంధానపరిచి చివరికి దాని నుంచి వైదొలిగిపోతారంటున్నాను నేను. లేదంటే ఈ విషయం గురించి మీరు కొన్ని పుస్తకాలు తిరిగేయచ్చు, దాన్నంతా కూడా మీరు మర్చిపోతారు. మళ్ళీ కొత్త ప్రశ్నకు ఊతమిస్తారు. నేను వ్యక్తిని, లేదా నేను స్వభావాన్ని, లేదంటే నేను ప్రకృతిని, నేను మిథ్యని, నేను మాయని, నేను ఆత్మను, నేను చైతన్యాన్ని, ఇవన్నీ కూడా మీరు కాని అంశాలు అంటున్నాను నేను. మీరు మీరుగా ఉంటే మీకు ప్రస్తావన లేదు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ప్రస్తావన మీకు ఏమైనా ఉందా? లేదు. మెలకు వచ్చిన తర్వాత మీ ప్రస్తావన మీకు వచ్చింది. కానీ మీ ప్రస్తావన ఎక్కడి నుంచి మొదలవుతుందనే అనుభవం మీకు ఉంది కదా స్పష్టంగా. ఆ మూలాన్ని ఆశ్రయించినప్పుడు మీ వ్యక్తిత్వం తాలూకు మూలాలన్నీ సహజంగానే చెరిగిపోతాయి అంటున్నాను నేను. ఏకైక పరిష్కారం ఏంటంటే మీరు ఏ మూలం నుంచి అయితే ప్రకటించబడుతున్నారో ఆ మూలాన్ని నేరుగా ఆశ్రయించడం తప్ప వేరే దిక్కు దారి ఏదీ లేదని చెప్తున్నాను నేను. ఒకటే ఒక పరిష్కారం.
నేరుగా మీ హృదయాన్ని ఆశ్రయించడమే. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు వ్యక్తిత్వం ఉంది, ఇది దానికి నాకు ఇది అడ్డుపడుతుందని గుర్తించేది వ్యక్తిత్వమే అంటున్నాను నేను.
అలా గుర్తించేది కూడా వ్యక్తిత్వమే.
అది కూడా వ్యక్తిత్వమే.
అయ్యా!
సత్యం ఏమీ అనదు, అనుకోదు. దానికి ఎలాంటి ప్రస్తావన లేదు అసలు. నిద్దట్లో ఏమైనా ప్రస్తావన ఉందా?
లేదు స్వామి.
లేదు. ఎందుకు లేదు?
అక్కడ వ్యక్తి లేడు.
వ్యక్తి లేడు కాబట్టి. మీరు మేల్కొన్న తర్వాత ఏ మొట్టమొదటిసారిగా మీకు మేల్కొన్న తర్వాత మీ మొట్టమొదటి ప్రస్తావన ఏంటి?
నేను.
నేను. మొట్టమొదటి ప్రస్తావన ఏంటి?
నేను.
నేను. భగవాన్ అంటారు, తాను లేచిన తాను అణిగిన.
అన్నీ లేచును. అన్నీ అణుగును.
వ్యక్తి ఒకసారి వ్యక్తి ఉద్భవించిన తర్వాత ఇక ప్రస్తావనలన్నీ వ్యక్తులే. వ్యక్తి ఒకసారి ఉద్భవించిన తర్వాత ఇక ప్రస్తావనలన్నీ వ్యక్తివే, దానికి ఎలాంటి సందేహం లేదు ఇంక అసలు. నేను ఆత్మను, నేను చైతన్యాన్ని అనేది కూడా వ్యక్తిత్వపు క్రీడే. నీ సహజత్వము పరిపూర్ణమైన మహామౌనం, అది శుద్ధ నిశ్శబ్దం అది. నేను తరచూ చెప్పేది అదే, నువ్వు నువ్వుగా ఉండు, నువ్వు నువ్వుగా ఉండు, నువ్వు నువ్వుగా ఉండు అంటే అర్థం ఏంటంటే నిన్ను నీవు స్మరించకుండా ఉండమని. నువ్వు ఒకసారి కళ్ళు మూసుకో, నీ మూలంలోకి ఒక్కసారి చొరబడు. అక్కడ నేనన్న ప్రస్తావన ఏమన్నా ఉందా?
లేదు స్వామి.
అక్కడ ఎలా ఉంది?
చాలా ప్రశాంతంగా ఉంది స్వామి.
అదే నీవంతే. నాకు ఏదైనా ఒకటి అడ్డుపడుతుంది అనేటువంటి ప్రస్తావన నీకేమైనా వచ్చింది అని అంటే నీకు ఎలా కనిపిస్తుంది అంటే ఇది రెండుగా కనిపిస్తుంది. ఒకటి ప్రస్తావించేవాడు, రెండోది ప్రస్తావించుకునే విషయము. వాస్తవం ఏంటంటే ప్రస్తావించేవాడే ప్రస్తావించబడే విషయం కింద ఉన్నాడు, ప్రస్తావించబడేదే ప్రస్తావించే విషయం కింద కూడా ఉంది. ఆ రెండు ఒకటే.
దీన్నే మిథ్య అన్నారు, దీన్నే మాయ అన్నారు, దీన్నే ప్రకృతి అన్నారు, దీన్నే అహంకారం అన్నారు. తెలుసుకోవాలనుకునేవాడు ఎప్పుడైతే ఉన్నాడో తెలుసుకునే విషయం ఒకటి ఉంటుంది. తెలుసుకోవాలనుకునేవాడు ఎప్పుడైతే లేడో తెలుసుకునే విషయం ఉండదు అసలు. తెలుసుకోవాలనుకునేవాడే తెలుసుకోవడానికి కావలసినటువంటి ఒక విషయాన్ని సృష్టించుకుంటాడు. నేను అంటే నాది వచ్చేసింది అంతే. నేను లేకపోతే నాదికి ఉనికి లేదు, అసలు లేదు అసలు.
ఏది జరిగినా ఇటు నుంచే జరుగుతుంది. ఏది జరిగినా నా నుంచే,
నీ నుంచే జరుగుతుంది, ఏది జరిగినా నీ నుంచే జరుగుతుంది.
నా నుంచే జరుగుతుంది.
తాను లేచినా తాను అణిగినా అణుగును.
అన్నీ లేచును, అన్నీ
ఉదయాన్నే గాఢ నిద్ర నుంచి మీరు లేచారు. మీరు లేచిన తర్వాత ఏమైంది?
అంతా
అంతా వచ్చింది. వ్యక్తి ఏమనుకుంటాడంటే, ఇది నాకు అడ్డుపడుతుంది, దీన్ని ఏదో రకంగా దీన్ని నేను తొలగించుకోవాలి, నన్ను నేను చేరుకోవాలనుకుంటాడు. వాస్తవం ఏంటంటే ఈ విషయం అంతా చెప్పేవాడు వ్యక్తే.
అడ్డుగా ఉందనుకునేది తొలగించాలనుకునేది వ్యక్తే.
అన్నీ ఒక్కడే,
ఈ వ్యక్తి అడ్డు అన్న విషయం గ్రహించుకోలేకే ఇదంతా జరుగుతుంది.
ఇదంతా జరుగుతుంది. ఈ రెండు ఒకటే అని అన్నవాడికి వ్యక్తి అణిగిపోతాడు. ఇది కొంచెం మ్యాజిక్లా ఉంది కదా, అందుకే దీన్ని మాయ అన్నారు. ఇదంతా పెద్ద మ్యాజిక్లా ఉంది కదా, అందుకే దీన్ని ఏమన్నారు? అందుకే ఊరకొన్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదు. నేను వ్యక్తిని అనడం కూడా వ్యక్తి యొక్క నిర్ధారణే. నేను ఆత్మను అనడం కూడా,
వ్యక్తి యొక్క
నేను చైతన్యాన్ని అనడం కూడా
నిర్ధారణ.
వ్యక్తి యొక్క నిర్మాణమే. ఎందుకంటే ఊరకుండేవాడు ఉత్తముడు. ప్రస్తావించావా నువ్వు జీవుడైపోతావు. ప్రస్తావించలేదు కదా, దేవుడికి కూడా దేవుడు అవుతావు నువ్వు. విషయం చాలా సహజంగా ఉంది. మనమే ప్రశ్నలతోటి పుస్తకాలతోటి ఇగో ఇటువంటి సత్సంగ చర్చలు ఉంటాయి కదా, వీటితోటి ఉన్న విషయాన్ని చాలా కాంప్లికేట్ చేసేసుకుంటున్నాం అంతే.
తాను లేచినా
అన్నీ లేవు.
తాను అడిగినా అంతే.
అన్నీ అడుగును.
చాలా చిన్న చిన్న మర్మం అంతే, చిన్న అవగాహన అంతే.
కానీ చాలా పెద్ద ప్రశ్నగా, పెద్ద సమస్యగా అనిపిస్తూ ఉంటుంది స్వామి.
అవునవునవును. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే దాని అర్థం ఏంటో తెలుసా?
తెలియక.
తనకంటే భిన్నమైనది కూడా తనే అన్న విషయం తెలియకపోవడం వల్ల అంత పెద్దది అనిపిస్తుంది. నువ్వు చూసేదంతా కూడా నీలో భాగమే అన్న విషయం తెలియకపోవడం వల్ల అంతే. నీలో భాగమే కాదు, అది నువ్వే. నువ్వు చూసేదంతా కూడా నువ్వే, నువ్వు కనేదంతా కూడా నువ్వే, నువ్వు మాట్లాడేదంతా నువ్వే.
మీరు చెప్పినప్పుడు ఇది వింటున్నాను కదా స్వామి, తెలుస్తుంది. కానీ దాన్ని
జీవనంలోకి వెళ్ళేసరికి మామూలుగానే అయిపోతుంది స్వామి.
జీవనంలోకి వెళ్ళేసరికి మామూలుగా అయిపోతుందంటే దాని అర్థం ఏంటో తెలుసా?
అయిపోతుంది. నేను స్పృహతో ఉండట్లేదు.
సమయాన్ని దానికి ఎక్కువ కేటాయించట్లేదు. ఒక విషయం ఇప్పుడు ఈ మనుషులకంతా ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక విషయం తెలిసిందనుకోండి, ఇలా తెలుసుకుని వెంటనే చంకలు గుద్దేసుకుని నాకు తెలిసిపోయింది, నాకు తెలిసిపోయింది, నాకు తెలిసిపోయింది అనే ఉధృతిలో ఆ తెలిసిన విషయం పట్ల కాస్త సమయాన్ని కేటాయించడం మర్చిపోతారు.
అయ్యా, అది కూడా వ్యక్తి యొక్క ప్రదర్శన.
100%, 100కి 100%
తెలిసిపోయింది అనుకోవడం కూడా వ్యక్తి ప్రదర్శనే.
అంతే.